ప్రకాశం జిల్లా దర్శిలో ఈ నెల ముప్పై ఒకటిన దర్శి నియోజకవర్గంలో నారా భువనేశ్వరి నిజం గెలవాలి యాత్ర. వైసీపీ ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు పై అక్రమ కేసు పెట్టి జైల్లో రిమాండ్లో ఉన్న సమయంలో ఆయన అభిమానులు మరియు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఆ అక్రమ అరెస్టు సంఘటనను చూసి తట్టుకోలేక మరణించిన వారి కుటుంబ సభ్యులను పరామర్శిస్తూ, వారి కుటుంబ సభ్యులను ఓదార్చి ఆర్థిక సాయం చేస్తూ చంద్రబాబు నాయుడు సతీమణి శ్రీమతి నారా భువనేశ్వరి చేపడుతున్న నిజం గెలవాలి యాత్ర షెడ్యూల్ ముప్పై ఒకటిన ఉదయం పది గంటలకు దర్శిపట్నంలోని ఐదో వార్డులో మరణించిన తురిమెల్ల పరిశుద్ధరావు నివాసం నందు పరామర్శించడం, అనంతరం ఉదయం పదకొండు గంటలకు ముండ్లమూరు మండలం సింగనపాలెం గ్రామంలో మరణించిన బత్తిని హనుమంతరావు నివాసం నందు పరామర్శించడం, అనంతరం మధ్యాహ్నం పన్నెండు గంటలకు తాళ్ళూరు మండలం తూర్పు గంగవరం పంచాయతీలోని గుండి గంగమ్మ వద్ద గల తేజ వృద్ధాశ్రమం నందు జలప నరసింహారావు కుటుంబ సభ్యులను పరామర్శించడం నిజం గెలవాలి యాత్ర కార్యక్రమం ఉందని మాజీ ఎమ్మెల్యే నారపుశెట్టి పాపారావు, రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి మరియు నియోజకవర్గ పరిశీలకులు నాదెళ్ల బెమ్మ చౌదరి ఒక సంయుక్త ప్రకటన ద్వారా తెలిపారు.